అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. సింహరాశి వారికి గత కొంతకాలంగా కావాల్సిన వాళ్ళ ఏడుపు, స్నేహితులు, బంధువుల ఏడుపు వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు సంపాదిస్తుంటే వార్వలేక, మీ కష్టాన్ని చూసి, మీరు పడే తీసుకునే ప్రతిఫలాన్ని చూసి ఈర్ష్యతో మీరు దెబ్బ తినాలి అని మనస్ఫూర్తిగా కోరుకునే మీ బంధువులు, దాంట్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల వల్ల చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఈ నరదిష్టి వల్ల చాలా కోల్పోతున్నారు. ముఖ్యంగా ఈ స్త్రీతో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రేమించినటువంటి వారిని మీరు గనక ఇబ్బంది పెట్టినట్లయితే, వారి యొక్క ఏడుపు గనక మీ కుటుంబం మీద పడినట్లయితే గనక అనేక రకాలుగా నష్టపోతారు. వారిని కూడా కొద్దిగా జాగ్రత్తగా తీసుకోండి. నరదిష్టి చాలా ప్రమాదం మీ మీద ఎక్కువగా ఉంది. తగు చర్యలు తీసుకోండి. ఎటువంటి జ్యోతిష సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడడం, స్త్రీ పురుష వశీకరణ, నరదిష్టి, నరఘోష, చాతబడి నివారణ, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల గొడవలు.